హాయ్ అండి, నమస్తే. నేను మీ వాణిని. Welcome back to Vani's Kitchen. ఈరోజు రెసిపీ పాల తాలికలండి. బియ్యం నానబెట్టే పని లేకుండా పొడి బియ్యం పిండితోనే పాల తాలికలను ఈజీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. నేను చెప్పిన విధంగా ఈ టిప్స్ ఫాలో అయ్యి చేస్తే pala Thalikalu ఫస్ట్ టైం చేసినా కానీ పర్ఫెక్ట్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి పావు కప్పు సగ్గుబియ్యం వేసుకొని ఒకసారి వాష్ చేసుకొని ఈ సగ్గుబియ్యాన్ని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలా నానబెట్టుకోవాలి. ఈ సగ్గుబియ్యం బౌల్ని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ వేరే బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు పొడి బియ్యం పిండిని వేసుకోవాలి. ఒక రెండు టేబుల్ స్పూన్ల గోధుమ పిండిని వేసుకోవాలి. నెక్స్ట్ ఒక బౌల్ని తీసుకొని అందులోకి ఒక కప్పు వాటర్ని వేసుకోవాలి. ఒక రెండు టేబుల్ స్పూన్ల బెల్లం తురుము వేసుకొని స్టవ్ మీద పెట్టుకొని స్పూన్తో కలుపుకుంటూ బెల్లం మొత్తం పూర్తిగా కరగనివ్వాలి. మనకి పాకమేమీ రావాల్సిన అవసరం లేదు. ఇలా బెల్లం కొంచెం కరిగిన తర్వాత గ్యాస్ టర్న్ ఆఫ్ చేసుకొని ఈ బెల్లం వాటర్ని బియ్యం పిండిలో వేసుకోవాలి. ఒక కప్పు బియ్యం పిండికి ఒక కప్పు వాటర్ కరెక్ట్గా సరిపోతుంది. ఈ బియ్యం పిండి వాటర్ అంతా కలిసే విధంగా స్పూన్తో బాగా కలుపుకోండి. చెయ్యి అసలు పెట్టొద్దు, వేడిగా ఉంటుంది కదా. ముందుగా స్పూన్తో అంతా బాగా మిక్స్ చేసుకొని కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు మనం పిండి మొత్తాన్ని చేతితో కలుపుకోవచ్చు. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత పిండిని మనం తాకగలిగే అంత వేడి ఉన్నప్పుడు పిండి మొత్తాన్ని ఈ విధంగా కలుపుకోవాలి. పిండి చూసారు కదా, ఇలా సాఫ్ట్గా ఉండాలండి. ఇలా కలిపిన పిండిని మనం చిన్న చిన్న బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకొని pala Thalikalu ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా చేత్తో pala Thalikalu ప్రిపేర్ చేయడం కష్టంగా అనిపిస్తే మురుకులు గొట్టం ఉంటుంది కదా, అందులోకి పెద్ద హోల్స్ ఉండే ప్లేట్ని తీసుకొని మురుకులు గొట్టంలోకి పిండిని పెట్టుకొని pala Thalikalu ఒత్తుకోవచ్చు. మీకు ఎలా ఈజీగా అనిపిస్తే అలా ప్రిపేర్ చేసుకోండి. నేనైతే పాల తాలికలను ఇలా చేత్తోనే చేశానండి. పిండి మొత్తాన్ని చిన్న చిన్న బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకొని ఇలా పాల తాలికల లాగా ఒత్తుకోవాలి. మీకు పాల తాలికలు మొత్తం ఒకే సైజులో కావాలి అంటే కనుక ఇలా కట్ చేసుకోవచ్చండి. ఇలా అన్నిటిని ప్రిపేర్ చేసి ఒక ప్లేట్లోకి వేసుకొని పక్కన పెట్టేసుకోండి. pala Thalikalu చూసారు కదా, అన్నీ ఒకే సైజులో ఎంత బాగున్నాయో. మనం బియ్యం పిండిలో గోధుమ పిండి వేసాం కాబట్టి ఈ pala Thalikalu విరిగిపోయే ఛాన్సే లేదండి. పాల తాలికలను ప్రిపేర్ చేసిన తర్వాత కొంచెం పిండిని పక్కన పెట్టేసుకోండి. నిమ్మకాయ సైజ్ అంత పిండిని పక్కన పెట్టేసుకొని ఇందులోకి ఒక కప్పు వాటర్ని వేసుకొని ఈ పిండి మొత్తాన్ని ఉండలేం లేకుండా బాగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు తురిమిన బెల్లాన్ని వేసుకోవాలి. ఒక హాఫ్ కప్పు వాటర్ని వేసుకొని ఈ బెల్లం మొత్తం కరిగి కొంచెం లైట్గా ఒక ఫైవ్ మినిట్స్ అలా కుక్ అయితే సరిపోతుందండి. పాకం రావాల్సిన అవసరం ఏమీ లేదు. ఇలా వీడియోలో చూపించిన విధంగా ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత బెల్లం పూర్తిగా కరిగిన తర్వాత గ్యాస్ టర్న్ ఆఫ్ చేసుకొని ఈ బెల్లం పాకాన్ని పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక రెండు కప్పుల వరకు వాటర్ని వేసుకోవాలి. మనం ముందుగా నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని వేసుకొని ఈ సగ్గుబియ్యాన్ని ఒక five to six minutes లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి. మనం సగ్గుబియ్యాన్ని ఫిఫ్టీన్ మినిట్స్ నానబెట్టుకున్నాం కాబట్టి సగ్గుబియ్యం త్వరగానే కుక్ అవుతాయండి. ఇలా సగ్గుబియ్యం కుక్ అయిన తర్వాత ఇందులోకి పాలు వేసుకోవాలి. నాలుగు కప్పులు పాలు వేసుకోవాలండి. రెండు కప్పులు వాటరు, నాలుగు కప్పులు పాలు వేసుకోవాలి. ఈ పాల మీద కట్టే మీగడను కూడా పాలల్లో కలుపుకుంటూ పాలని కుక్ చేసుకోవాలి. ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ ఇలా పాలు కూడా చక్కగా కుక్ అయిన తర్వాత ఇందులోకి పాల తాలికలని వేసుకోవాలి. పాలు బాగా మరుగుతున్నప్పుడే మనం పాల తాలికలను వేసుకోవాలి. pala Thalikalu పాలల్లో వేసిన తర్వాత మనం గరిటతో ఫాస్ట్ ఫాస్ట్గా కదపకూడదండి, నిదానంగా కలుపుకోవాలి. నిదానంగా చిన్న మంట మీదే ఈ పాల తాలికల్ని ఉడికించుకోవాలి. pala Thalikalu సరిగ్గా ఉడికాయో లేదో తెలియడం కోసం స్పూన్తో ఇలా అన్నట్టయితే pala Thalikalu వెంటనే బ్రేక్ అయితే ఇవి సాఫ్ట్గా కుక్ అయినట్లండి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా కలిపి పక్కన పెట్టుకున్న బియ్యం పిండి వాటర్ని ఇందులోకి వేసుకొని వెంటనే బాగా కలుపుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్లోనే ఇది కలుపుకుంటూ ఉంటే ఇది కొంచెం దగ్గరగా తిక్కుగా అవుతుందండి పాయసం. ఒక ఫైవ్ మినిట్స్ ఇలా కుక్ చేసుకుంటూ ఉంటే పాయసం అంతా దగ్గరగా అవుతుందండి. ఇలా దగ్గరగా అయిన తర్వాత గ్యాస్ టర్న్ ఆఫ్ చేసుకొని ఈ పాయసాన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇది వేడిగా ఉన్నప్పుడు మనం బెల్లం పాకాన్ని వేసుకున్నట్లయితే పాలు విరిగిపోయే ఛాన్స్ ఉంటుందండి. ఇది కొంచెం వేడి తగ్గిన తర్వాత మనం బెల్లం పాకాన్ని వేసుకుందాం. ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని కొంచెం నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్స్ వేసుకొని లో ఫ్లేమ్లో చక్కగా వీటిని దోరగా వేయించుకోవాలి. నేనైతే బాదం పప్పు, జీడిపప్పు వేసానండి. మీరు కావాలంటే కిస్మిస్ కూడా వేసుకోవచ్చు. ఇవన్నీ చక్కగా ఫ్రై అయిన తర్వాత గ్యాస్ టర్న్ ఆఫ్ చేసుకోండి. ఈ పాల తాలికల్లోకి ముందుగా బెల్లం పాకాన్ని వేసుకోవాలి. బెల్లంలో రాళ్ళలా ఉంటాయి అనిపిస్తే బెల్లం వాటర్ని వడకట్టుకొని ఇందులోకి వేసుకొని ఈ పాకం మొత్తం కలిసే విధంగా గరిటతో బాగా కలుపుకోవాలి. ఫైనల్గా మనం వేయించుకున్న బాదం పప్పు, జీడిపప్పు నెయ్యితో సహా ఇందులోకి వేసుకొని అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక అర స్పూన్ దాకా యాలకుల పౌడర్ని కూడా వేసుకొని బాగా కలుపుకొని వినాయకుడికి నైవేద్యంగా పెట్టేయడమేనండి. వినాయకుడికి ఎంతో ఇష్టమైన pala Thalikalu పాలు విరిగిపోకుండా బెల్లంతోనే ఈజీగా ప్రిపేర్ చేశాం కదా. తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.